కొత్త road, central lighting, one way route, ఇంకేముంది, అడ్డేం రాదని పోయారంటే ప్రాణాలు గాల్లో కలుస్తాయి. తస్మాత్ జాగ్రత్త. ప్రస్తుతం ఇదే పరిస్థితి భూపాలపల్లి పట్టణంలో నెలకొన్న తమకేం పట్టదంటూ వ్యవహరిస్తున్నటువంటి అధికారుల తీరు పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శాఖల మధ్య సమన్వయ లోపం, అధికారుల నిర్లక్ష్యం కారణంగా కొత్త రోడ్డు వేసినా సంతోషం లేకుండా పోయింది వాహనదారులకి. పట్టణంలోని గణేష్ చౌక్ నుంచి జంగేడు మీదుగా కాసింపల్లి వరకు సుమారు 10 కోట్ల రూపాయల నిధులతోని కొత్తగా రోడ్డు నిర్మించారు. అయితే రోడ్డు వేసే ముందు రోడ్డు కడ్డంగా ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి ప్రణాళికాబద్ధంగా పనుల్ని చేపట్టాలి. కానీ ఇక్కడ మున్సిపల్, విద్యుత్ శాఖ, ఆర్ఎండ్బి శాఖల నిర్లక్ష్యం మూలంగా సదరు రోడ్డు కాంట్రాక్టర్ ఎలాంటి నిబంధనలు పాటించకుండా అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లను తొలగించకుండానే అలాగే ఉంచి రోడ్డు నిర్మించారు. అయితే రోడ్డు విశాలంగా మారినా రోడ్డు పక్కకే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఉండడంతో ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని వెళ్లాల్సి వస్తుందని వాహనదారులు భయాందోళన చెందుతున్నారు. అంతేకాకుండా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు మండిపడుతున్నారు.
ప్రమాదకరంగా ఉన్నది ట్రాన్స్ఫారం ఇక్కడ. మొన్న రీసెంట్లీ యాక్సిడెంట్ అయింది ఇక్కడ. ఇది చేయబట్టే అంటే రోడ్డు ఇరుకుగా ఉన్నది, మెయిన్ రోడ్డు మీద ఉన్నది ఇది. దీన్ని దయచేసి తొలగించాలని మేము అధికారులను కోరుకుంటాను.
డేంజర్ జోన్లో ఉన్నటువంటి రోడ్డులో ఇక్కడ ఉన్నటువంటి మన కాకతీయ కాలనీకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫారం రోడ్డుకు 5 ఫీట్ల డిస్టెన్స్లోనే ఉన్నది. ఒక ఆటో కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఈరోజు రోడ్డు ఉన్నది. నట్టనడకనే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది భూపాలపల్లి ప్రజలకు ప్రాణహానిగా ఉన్నది.
ఎన్నో ఏళ్లుగా జంగేడు గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లను ఈ రోడ్డు పనులకు అడ్డంగా ఉన్నాయంటూ తొలగించిన అధికారులు రోడ్డు ఆనుకునే పక్కన ప్రమాదకరంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ఎందుకు తొలగించలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇదే రోడ్డుపై స్కూల్ వ్యాన్లు, ఆటోలతో పాటు భారీ వాహనాలు నిత్యం ప్రయాణిస్తుంటాయి. వాళ్ళేమైనా ఏమరపాటుగా వెళ్లారంటే అంతే సంగతులు, పెద్ద ప్రమాదమే జరిగే అవకాశాలున్నాయి. ఇటీవలే రోడ్డు మధ్యలో ఉన్న సెంట్రల్ లైటింగ్ పోల్ను గుద్దుకొని ఒక యువకుడు ప్రమాదవశాత్తు మృతి చెందిన ఘటన తెలిసి కూడా రోడ్డును ఆనుకొని ఉన్న ట్రాన్స్ఫార్మర్లను తొలగించడంలో అధికారులు ఎందుకింత నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
ఇక్కడ ట్రాన్స్ఫారం ఉన్న దాన్ని తొలగించకుండా గుత్తేదారు దాన్ని వదిలేసి రోడ్డు నిర్మించాడు. దానికి ఇప్పటి వరకు కూడా ఎలాంటి హెచ్చరిక బోర్డు కూడా పెట్టలేదు. నిత్యం ఇక్కడ రాకపోకలు అనేకం జరుగుతున్నాయి. ఇక్కడ ఏదైనా ప్రాణహాని జరిగితే కానీ దీన్ని తీసేయరని మేము కాలనీ వాసులుగా అడుగుతున్నాం. ఇక్కడ మార్నింగు చాలామంది ఇక్కడనే విద్యార్థులు స్కూల్కు పోతారు. చాలా వ్యాన్లు తిరుగుతాయి, లారీ లాంటివి కూడా భారీ వెహికల్స్ వస్తాయి. వెంటనే ఈ ట్రాన్స్ఫారాన్ని ఇక్కడ నుంచి తొలగించి కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా పాలక వర్గాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రాణహాని ఉంటే కానీ మీరు స్పందించరని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా దీన్ని తొలగించాలి. గుప్తదారులు వాళ్ళ డబ్బుల గురించి మాత్రమే ఆలోచించి తూతూ మంత్రంగా దీన్ని నిర్మించి వదిలేశారు. వెంటనే దీన్ని తీసేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంత ప్రమాదకరంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లను తొలగించడంలో అధికారులకు ఏమడ్డు వస్తుందని వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఏదైనా ప్రమాదం జరగకముందే వాటిని తొలగించి వాహనదారులకు ఇటు కాలనీ వాసులకు ఇబ్బందులు లేకుండా చేయాలని నూతనంగా ఎన్నికైన నాయకులను, సంబంధిత అధికారులను ప్రజలు కోరుతున్నారు.